Praise the Lord. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో వీడియో వీక్షిస్తున్న దేవుని బిడ్డలందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు, దేవుని యొక్క దీవెనలు. ప్రాముఖ్యంగా ఈ దినమందు మనము ఒక ప్రత్యేకమైనటువంటి విషయమై కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుని యొక్క వాక్య భాగంలో మనం గమనించినట్లయితే కాటుక అనేటువంటి మాట సాధారణంగా మనం మనందరికీ తెలిసినటువంటి విషయం ఏంటంటే కాటుక ఆడపిల్లలు కంటికి పెట్టుకుంటారు అని మనందరికీ తెలుసు. అయితే దేవుని యొక్క వాక్యంలో కూడా దీని యొక్క ప్రస్తావన అనేది మనం చూస్తూ ఉన్నాం. అయితే పూర్తిగా బైబిల్లో ఉన్నటువంటి అరవై ఆరు పుస్తకాల్లో ఆరు సార్లు మాత్రం కాటిక గురించినటువంటి మరి ప్రస్తావన మనం చూస్తూ ఉన్నాం. అసలు ఈ కాటుక అంటే, ఈ కాటుకను దేవుడు ఏ విధంగా మరి ఎందును ఉద్దేశించి మనతో మాట్లాడనే విషయాన్ని ఒక విషయం ఒక్కసారి మనం ధ్యానం చేస్తాం. ప్రకటన మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనం మనం గమనించినట్లయితే, నీవు ధనవృద్ధి చేసుకున్నట్లు అగ్నిలో పుటము వేయబడిన బంగారమును నీ దిశముల సిగ్గు కనబడకుండానట్లు ధరించుకొనుటకు నీ తెల్లని వస్త్రము నీకు కనుదృష్టి కలుగునట్లు నీ కనులకు కాటుకను నా యొద్దకు కొనమని నీకు బుద్ధి చెప్పుచున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మాటను కానీ మనం గమనించినట్లయితే ఈ ప్రకటన గ్రంథంలో మనం చూసినట్లయితే ఈ యొక్క మాటను మరి లవొదికయ అనేటువంటి సంఘమునకు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు చెప్పడం మనం చూస్తూ ఉన్నాం. అపోస్తులైనటువంటి యోహాన్ గారు మరి ఒక రాజకీయ కుట్రలో భాగముగా మరి ఆ డొమిషియస్ అనేటువంటి రోమన్ చక్రవర్తి చేతిలో బలి అయ్యి మరి ఆయన పత్మాసు ద్వీపంలోకి పంపబడినప్పుడు వంద సంవత్సరాలు పైబడినటువంటి వయసులో మరి ఆయన అక్కడ ఉన్నప్పుడు దేవుని యొక్క ప్రత్యక్షత ఆయన కల అవును ఆత్మవశుడై మనం ప్రకటన గ్రంథం పదో ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం పదో వచనంలో మనం చూస్తే ఆత్మవశుడై ఉన్నప్పుడు ప్రభు ఆయనతో మాట్లాడినటువంటి మాట పన్నెండవ వచనంలో మనం చూస్తే ఆయన వెనక్కి తిరిగి చూస్తాడు, ఎవరు నాతో మాట్లాడుతుందని. సాక్షాత్తు ఏడు దీపస్తంభముల మధ్యలో నుంచి మనుష్య కుమారుడు ఆయన దగ్గరికి వచ్చి చెప్పినటువంటి మాటలు మరి ఆయన గమనించినటువంటి విషయం మనం చూస్తూ ఉంటాం. ఏడు సంఘముల గురించినటువంటి మాటలు మరి ఆయన మరి మరి ప్రభు అయినటువంటి దేవుడు ఆయనకి చెప్పడం మనం చూస్తూ ఉంటాం. అయితే ఆ ఏడిట్లో ఏడో సంఘమును గురించినటువంటి మరి ఆ సంఘపు దూతకి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు చెప్పినటువంటి మాటల్లో ప్రాముఖ్యమైనటువంటి మాట ఈ మాట. ఆ లవోదికీయ అనేటువంటి ఆ సంఘాన్ని కానీ మనం చూసినట్లయితే ఈ లవోదికీయ అనేటువంటి ఈ సంఘం గురించి మరి అప్పుడున్నటువంటి ఆ పరిస్థితులు కానీ మనం చూసినట్లయితే వారికి అప్పుడే మరి మనం విన్నట్టు అప్పటికే వాళ్ళకి సపరేట్గా వేడి నీళ్ళకి ఒక పైప్ లైన్తో మరి ఆ పట్టణానికి నీళ్ళు రావటం, చల్లనీళ్ళకి సపరేట్గా ఆ పట్టణంలోకి మరి వాటర్ వచ్చేటువంటి పరిస్థితి కలిగినటువంటి అత్యధికంగా టెక్స్టైల్స్ మరి అత్యాధునిక బట్టలు, మరి నేత బట్టలు కానీ, మంచి మంచి క్లాత్స్ కానీ, ఆ మంచి మంచి మరి అప్పటికే అప్డేటెడ్ వర్షన్స్ అన్నీ రావటం, బాగా అభివృద్ధి చెందినటువంటి ఆ లవొదికయ అనేటువంటి ఆ సంఘానికి, మరి ఆ పట్టణానికి, మరి ఆ పట్టణంలో ఉన్నటువంటి సంఘపు దూత అంటే అక్కడ పాస్టర్ గారు రాసినటువంటి మాట అనమాట. అక్కడ చెప్తా ఉన్నాడు అనమాట, దేవుడు నిలువెచ్చని స్థితిలో ఉన్నావు, నీ పరిస్థితి చాలా దారుణంగా ఉంది, అయితే నీ స్థితి నీకు కనపడాలి అంటే నా దగ్గర కాటుక కొనుక్కో అనేటువంటి మాటని మరి అక్కడ చెప్తాం జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ కాటుక అనేటువంటి మాటను మనం గమనించినట్లయితే పరిశుద్ధ గ్రంథంలో కాటుకను ఆరు సార్లు మనం చూస్తూ ఉంటాం. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో మనం చూస్తే ఇక్కడ కాటుక అనేది ఒక నాశనం కలిగించేటువంటి ఒక నాశనం కలిగించేటువంటిదిగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఇంకా రెండు చోట్ల కూడా మనం చూసినట్లయితే ఆమోసు నాలుగు తొమ్మిదిలో కూడా మనం చూసినట్లయితే అక్కడ కూడా అది ఒక నాశనం కలిగించేటువంటి దానిలాగా మనం చూస్తాము. హగ్గయి రెండు పదిహేడులో కూడా మనం చూసినట్లయితే, అదేవిధంగా మనం చూసినట్లయితే ఇర్మియా గ్రంథకర్త ఇర్మియా నాలుగో అధ్యాయము ముప్పై వచనంలో మనం చూసినట్లయితే అది కన్నులను పెద్దదిగా చేయునదిగా మనం చూస్తాం. కాటుక అనేది కన్నులను పెద్దదిగా చేయునదిగా మనం చూస్తూ ఉంటాం. తర్వాత మనం యెహెజ్కేలు గ్రంథం ఇరవై మూడు నలభైలో మనం చూసినట్లయితే, ఇరవై మూడు నలభై వచ్చిన మనం చూసినట్లయితే ఈ కాటుక అనేది అలంకరణకు అట్రాక్టివ్గా మన కళ్ళు ఉంచడానికి పెట్టుకుంటారు అనేటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉంటాం. ప్రాముఖ్యంగా మరి ఈ కాటుక గురించినటువంటి మాట ఈ లవొదికయ సంఘానికి దేవుడు ఎందుకు చెప్పాడు అంటే, లవొదికయ సంఘంలో మరి మరి ఆ లవొదికయ అనేటువంటి పట్టణంలో మరి ఒక మందు దొరుకుద్ది. అదేంటి అంటే కళ్ళున కళ్ళ యొక్క చూపును బలపరిచేటువంటి విధంగా, అంటే చూపు పోయిన వాళ్ళకి కూడా మరి ఆ మందు వాడితే మరి వాళ్ళ కళ్ళు వస్తాయి. అంటే అప్పట్లోనే క్రీస్తు క్రీస్తు శకం ఆ మొదటి శతాబ్దంలోనే మరి అప్పటికి కంటికి మందు అనేది అక్కడ దొరికింది. కాటుక అంటే అదొక ఆయింట్మెంట్, ఆయింట్మెంట్ ఫర్ I, మన కంటికి ఒక ఆయింట్మెంట్ అనమాట అది. అయితే అప్పుడు ఉన్నటువంటి రోజుల్లో వాళ్ళ దగ్గర బాగా ఫేమస్ అయినటువంటి విషయం ఏంటంటే ఒకటి బట్టలు, రెండోది అక్కడ ఉన్నటువంటి ఆ ధనికులతో పాటుగా అక్కడ మంచి వైద్యం అందేది అందేదన్నమాట కంటికి. అయితే కంటికి వైద్యం అందుతూ అనేది ఆ లవొదికయ సంఘంలో మనం జరుగుతూ మనం అప్పుడు జరుగుతూ ఉంటాం, మనం గమనిస్తూ ఉన్నాం వాక్యంలో. మరైతే దేవుడు ఎందుకని ఈ మాటను అక్కడ నొక్కి చెప్పాడు అంటే అక్కడ ఉన్నటువంటి వారి పరిస్థితులు కానీ ఒక వచనం పైన మనం చదివితే వాళ్ళు దరిద్రులుగాను, ఇంకా చూసినట్లయితే వారు దిగంబరులుగాను, ఇంకా చూసినట్లయితే వారి యొక్క స్థితి పరిస్థితి ఏ విధంగా ఉందంటే నిలువెచ్చని స్థితిలో మరి ఉండటం మనం చూస్తూ ఉన్నాం. అయితే దేవుడు చెప్తున్నాడు అనమాట వాళ్ళకి, ఎందుకనంటే వారు దిగంబరిగా ఉన్నట్టు వారికి తెలియట్లా, వారు గుడ్డివారు అయిపోయారు. నా దగ్గర ఉన్నటువంటి ఆయింట్మెంట్ మీకు ఇస్తాను, అది మీ కంటికి రాసుకోండి, అప్పుడు మీకు మీ కళ్ళు తెరవబడతాయి, మీ కళ్ళు మీకు కనపడతాయి. మీ కళ్ళు మీకు కనపడటం వల్ల మీరు దిగంబరులు అన్న విషయం మీకు తెలుస్తుంది. మీరు దిగంబరులు అన్నటువంటి విషయం మీకు తెలిసినప్పుడు మీరు మీరు మీ యొక్క సిగ్గును కప్పుకుంటారు, మీ యొక్క సిగ్గును దాచుకుంటారు అని దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. ఇక్కడ కాటుక అనేటువంటి మాట ఎందుకు వాడారంటే, ఆ కాటుక అనేది కంటికి ఒక ఆయింట్మెంట్ అన్నమాట. మనం రోజు పెట్టుకునే కాటుక అంటే ఆ మాట అక్కడ లేదు, కంటికి ఒక ఆయింట్మెంట్. వాళ్ళు ఏమైందంటే గుడ్డివారు అయిపోయారు, దిగంబరులై ఉన్నటువంటి వారు. ఎందుకని దిగంబరులు అయ్యారు అంటే వారు దిగంబరులైన సంగతి వారికి తెలియలేదు. ఎందుకు తెలియలేదు వాళ్ళకంటే వాళ్ళకి గుడ్డితనం వచ్చేసింది. గుడ్డోడి మెడలో మనం బంగారపు చైన్ వేసి, అప్పుడే వెళుతున్నటువంటి గుడ్డోడి మెడలో మనం బంగారపు చైన్ వేసి మనం చెప్పామనుకోండి, అదేంటిది, మనం ఏం చెప్తే అదే నమ్ముతాడు. లేదు మనం ఏదన్నా మన ఒంటి మీద ఏదన్నా తగిలిచ్చి ఇదిగో ఇది పలానా అంటే అదే నమ్ముతాడు. అయితే కొంతకాలం పోయిన తర్వాత అయ్యా నీ దగ్గర ఏం మెడలో ఏదన్నా ఒక తాడేసి నీ మెడలో చైన్ ఉంది అంటే వాడు ఏమంటాడు, చైన్ ఉందనే అనుకుంటాడు. ఎందుకంటే వాడి కళ్ళు, మనం ఏం చెప్తే గుడ్డివాడు అదే నమ్ముతాడు. ఇక్కడ సంఘం పరిస్థితి కూడా ఆ విధంగానే ఉంది. వారు దిగంబరులు అయిపోయి ఉన్నారు, వారి కళ్ళు ఏమైపోయినాయి, ఈ యుగ సంబంధమైనటువంటి దేవత వారికి గురుడితనాన్ని కలుగజేసింది. కాబట్టి వారు దిగంబరులు అన్న సంగతి వారికి తెలియకపోయాను. అటువంటి తెలియకపోయినటువంటి స్థితిలో వాళ్ళు ఉన్నప్పుడు ప్రభు అయినటువంటి దేవుడు చెప్తున్నాడు ఆ సంఘపు దూతకి, అంటే ఆ సంఘంలో ఉన్న పాస్టర్ గారు చెప్తున్నాడు ఏమనంటే, నీ సంఘానికి ఈ మాట చెప్పు. ఏమనంటే, నువ్వు దిగంబరమై ఉన్నావు, కాటుక నా దగ్గర నువ్వు కొనుక్కో. ఆ మాట అక్కడ ఉంటుందండి, ఫ్రీగా ఏం లేదు. మీరు నా దగ్గర ఆ కంటికి మందు మీరు కొనుక్కుంటే మీ కళ్ళు ఓపెన్ అవుతాయి. మీరు దిగంబరు అంటే మీ ఒంటి మీద బట్టలు లేవన్న విషయం మీకు తెలుస్తుంది. పరిశుద్ధ వస్త్రం, which means రక్షణ అనేది కూడా మీకు కనపట్లేదు. ఎందుకంటే మీ రక్షణ మీకు ఉందా పోయింది. ఎందుకంటే ఒకసారి మనం గమనించినట్లయితే న్యాయాధిపతుల గ్రంథము పదహారో అధ్యాయం మనం చూసినట్లయితే సంసోను మీదకి నుంచి యెహోవా ఆత్మ వెడలిపోయినప్పుడు నేను లెగిసి విరజిమ్ము కొందును కదా అని అనుకుంటాడు. కానీ యెహోవా ఆత్మ అతని ఎడబాసిన సంగతి ఆయనకి ఈ దినమంది సంఘంలో కూడా ఉన్నటువంటి పరిస్థితి అదే. దేవుని ఆత్మ వెళ్ళిపోయిందన్న సంగతి వాళ్ళకి తెలియదు, వారి రక్షణ వాళ్ళకి వెళ్ళిపోయిందన్న సంగతి వాళ్ళకి తెలియదు. అందుకని అంటున్నాడు దేవుడు ఏమన్నాడు, ఈ ఆయింట్మెంట్ అనమాట, ఇది ఈ కాటుకను నా దగ్గర కొనుక్కోండి మీరు, మీ కళ్ళు మీకు కనపడతాయి. మీ కళ్ళు కనపడిన వెంటనే మీరు వెంటనే మీరు మీ సిగ్గుని మీరు కాపాడుకుంటారు, మీ సిగ్గుని మీరు కాపాడుకుంటారు, మీ రక్షణను మీరు కాపాడుకుంటారు, మీ స్థితిని మీరు సరి చేసుకుంటారు. ఆ విధంగా మీరు పరలోక రాజ్యానికి వారసులు అవుతారు అని పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ మనకి బయలుపరచడం జరిగింది. అంటే మనోనేత్రాలకి గుడ్డితనం కలిగించినటువంటి ఆ సాతాను క్రియలన్నిటిలోంచి బయటపడాలి అంటే మనం దేవునికి దూరం కాకుండా ఉండాలి. దేవునికి దూరంగా కాకుండా ఉంటే ప్రతిరోజు మనం వాక్యాన్ని పఠించాలి, ప్రతిరోజు ప్రార్థించాలి. అప్పుడు అటువంటి సమయాల్లో మన కళ్ళకు గుడ్డితనం అనేది కలగదు, మన పరిస్థితులు ఏమి మారిపోరు. ఏ స్థితిలో ఉన్నా, ఎక్కడున్నా, ఎంత గొప్ప స్థితిలోకి వెళ్ళినా దేవుణ్ణి విడిచిపెట్టకూడదు. ఎంత అభివృద్ధి చెందామో అంత ఎక్కువగా దేవునితో గడిపేటువంటి స్థితిని మనం కలిగి ఉండాలి. లేని పక్షాన కళ్ళ గుడ్డితనం వస్తుంది. ఒకవేళ వచ్చిందా, రా నా దగ్గరికి వచ్చి నువ్వేం చేయాలి, కొనుక్కో. Praise the Lord. దేవుడి వాక్యం మనం ఇంట్లో దీవించను గాక. ఆమేన్.